విగ్రహాన్ని ఆవిష్కరించుకొని ఇక్కడ విచ్చేసిన వేదికలు అలగించాము ఈ గ్రామ ముఖ్య అతిథులు గ్రామ మన రాష్ట్ర మన దేశ మన వన్ అండ్ ఓన్లీ టాలెంటెడ్ డైరెక్టర్ అని పేరు నేర్చుకున్న నాగలక్ష్మి గారు అదేవిధంగా వేదికలు అలూ గ్రామస్తులకు ఇక్కడ విచ్చేసిన చిన్నారులకు ఈరోజు వారి యొక్క టాలెంట్ తో స్నేహితుల అలరించిన తమ్ముడు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున్న నా హృదయపూర్వక నమస్కారాలు జై శివాజీ ఈ యొక్క శివాజీ ఆవిష్కరణను విగ్రహదాతలైన ఈ యొక్క గ్రామ యువకులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ ఏ విధంగానైతే మన సంస్కృతి మన కల్చర్ ను మరీ ఈ శివాజీ విగ్రహంతో గ్రామ గ్రామానికి తెలుసుకున్న ప్రతి ఒక్కరికి నా ఉదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ ఎటువంటి మంచి పనులు గ్రామస్తులు చేస్తున్నట్లు వారికి అభినందిస్తూ వారికి ఎటువంటి సహకారం ఉన్నా తప్పకుండా నేనుంటా అని ఈ వేదిక నుంచి మాట ఇస్తూ డిక్ష్రా గారు గ్రామానికి సంబంధించిన మంచి పనులు కూడా చేయాలి మీ యొక్క గ్రామ ఫ్రెండ్ నాగేశ్వర గారు ఎలా అయితే స్కూల్ కు బిల్డింగ్లు ఇచ్చిండో స్కూల్ కు రూమ్లు ఇచ్చిండో పిల్లల కోసం ఇప్పుడే చెప్తా ఉన్నాను వాళ్ళ తల్లిదండ్రులు కూడా పిల్లలు ఒక మ్యూజిక్ క్లాస్ కోసం మ్యూజిక్ సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు కాబట్టి మీరు కూడా వారికి సహకరించి యువకులు గ్రామ యువకులు రేపు దశ దిశ దేశానికి నిర్దేశించేదే యువకులు కాబట్టి మీరందరూ ఇటువంటి దాంట్లో పాల్గొని మీ యొక్క గ్రామాన్ని రూపురేఖలే మార్చాలి మంచిగా ఉండాలి కల్చర్ రావాలి సంస్కృతి రావాలి అని